Reddy, RDO Kamareddy sir.
DM Markfed గారు, మున్సిపల్ కమిషనర్ బోధన్ వచ్చారండి? సార్ నమస్తే. మున్సిపల్ కమిషనర్ అంతే బోధన్ నంబర్ తీసుకోండి.
సార్ నమస్తే.
అందరి సమాచారం సేకరించాల్సిన అవసరం ఉంది. ఇది జరగాలంటే వాస్తవంగా పేదవాళ్ళు పొలాలు పోతూ ఉంటారు, వ్యవసాయం పనులు పోతూ ఉంటారు, ఈ విషయాలు తెలియదు వాళ్ళు, చాలామంది తెలియదు. అన్లెస్ వివిధ పద్ధతి ద్వారా, అంటే వివిధ వివిధ సమాచార సాధనాలు ఏవైతున్నాయో, పేపర్ కావచ్చు, టీవీలు కావచ్చు, కరపత్రాలు కావచ్చు, పోస్టర్స్ కావచ్చు, ఫ్లెక్సీలు కావచ్చు, టామ్ టామ్ అంటే చాటింపు ద్వారా కావచ్చు, అలాగే గ్రామాల్లో మహిళా సంఘాలు ఉంటాయి, ఐక్య సంఘాలు కావచ్చు, యువజన సంఘాలు కావచ్చు, వీళ్ళందరికీ ఈ సమాచారం చేరవేయాల్సిన బాధ్యత ఉంది తక్షణమే వివిధ పద్ధతి ద్వారా. కాబట్టి అధికార యంత్రాంగం గ్రామ స్థాయి నుంచి వివిధ స్థాయిల్లో వివిధ డిపార్ట్మెంట్లు అధికారులు ఉన్నారు. బహుశా ఈ రెండు జిల్లాలకు సంబంధించి బహుశా మరి మండలాల సంఖ్య నాకు కరెక్ట్ తెలియదు, probably 30, sufficient number, more than the required number. So ప్రతి గ్రామంలో ఏర్పాట్లు చేసి, ప్రచారం చేసి ఏర్పాటు చేసి, మరి గౌరవ ముఖ్యమంత్రి గారు దాన్ని ఆ యొక్క ఫార్మాట్ను కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. మీరు అడ్వాన్స్గా అంటే 28th morning అయితే ఉదయం 8 గంటల నుంచి చెప్పడం జరిగిందో, సో దానికంటే ముందే ఈ యొక్క ఫార్మాట్స్ ఏదైతే అప్లికేషన్స్ ఉంటాయో దరఖాస్తు అనేది అవన్నీ కూడా గ్రామాల్లో విరివిగా పంపిణీ జరగాల, అందరికీ అందుబాటులో ఉండాలి. వాళ్ళు ఎక్కడైతే మనం గ్రామ పంచాయతీ కావచ్చు, మున్సిపాలిటీ వార్డు కావచ్చు, అక్కడికి వచ్చిన తర్వాత మనం ఈ యొక్క ఫామ్స్ ఇస్తే అక్కడ వాళ్ళు ఫిలప్ చేసుకోలేరు, సమయం పడుతుంది, వందలాది మంది వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇందులో ఈ అన్ని స్కీమ్స్ కలిపితే నాకు తెలిసి ఈ పెన్షన్ కావచ్చు, ఈ గృహలక్ష్మి కావచ్చు, వీటన్నిటిలో ఎక్కువ మంది లబ్ధిదారులు ఉంటారు. సో వందలాది మంది వచ్చే అవకాశం ఉంటుంది. అక్కడికి వచ్చిన తర్వాత అక్కడ ఫిలప్ చేయాలంటే రద్దీ ఏర్పడుతుంది. సో కాబట్టి మీరు ప్రతి వార్డు, ప్రతి ఇంటికి ఇవి చేరవేసే కార్యక్రమం చేయాలి. మీకున్నటువంటి రకరకాల అధికారులు ఉన్నారు కాబట్టి అంగన్వాడీ కావచ్చు, మీ మీ వీలుని బట్టి మీ మీ జిల్లాలో ఆ ఏర్పాటు చేసుకుని మీ వివిధ సప్లై చేసే కార్యక్రమం చేయాలి ఒకటి. రెండవది, ఏర్పడ్డ తెలంగాణ వందలాది మంది అమరవీరుల త్యాగఫలం, వారి ఆశలు ఆకాంక్షలు నెరవేర్చాలని దృక్పథంతో ఎన్నో ఆశలతో ఉన్నారు. మా రాష్ట్రం మా సాధించుకుంటే మా కష్టాలు తీరుతాయి, మా సమస్యలు తీరుతాయి. అన్ని వర్గాల ప్రజలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, మహిళలు, యువకులు, విద్యార్థులు, లోకం చాలామంది ఎన్నో ఆశలతో ఉన్నారు. ఈ ఆశయ సాధన కోసం దాంతోపాటుగా ఒక స్వచ్ఛమైన పరిపాలన, ప్రజాస్వామ్యం పరిడవిల్లాలి, అందరికీ ఫలాలు అందాలి అనేటువంటి ఆలోచనతోటి, దృక్పథంతో ఈనాడు ఈ యొక్క ప్రజాపాలన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఇందులో గడిచిన ఎన్నికల సందర్భంగా కూడా వివిధ రాజకీయ పార్టీలు వాళ్ళ వాళ్ళ యొక్క ప్రోగ్రామ్స్ ఇవ్వడం జరిగింది. అట్లాగే కాంగ్రెస్ పార్టీ పరంగా కూడా ఈనాడు కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చింది, ప్రభుత్వ పరంగా కూడా 6 గ్యారెంటీలు ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల వాళ్ళ యొక్క మనకున్నటువంటి మహాలక్ష్మి పథకం కావచ్చు, రైతు భరోసా కావచ్చు, గృహజ్యోతి కావచ్చు, అట్లాగే ఇందిరమ్మ ఇల్లు, చేయూత, ఈ పథకాలకు సంబంధించి లబ్ధిదారులు అంటే అర్హులైన వాళ్ళు, వాళ్ళ సమాచారం సేకరించాల్సిన అవసరం ఉంది. ఎక్కడ కూడా ఎటువంటి అవకతవకలకు తావివ్వకుండా ఏ లక్ష్యం కోసం, ఈ ఆశయం కోసం ఈ స్కీమ్స్ తీసుకురావడం జరిగిందో, అంటే ఎంత బరువైనా ఎన్ని ఇబ్బందులు ఎదురైనా వీటిని అమలు చేయాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈనాడు ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది. కాబట్టి మొదటగా ఈ సమాచారం సేకరించాలా, దాంతో పాటుగా ఆ ప్రొఫార్మా కూడా ఇవ్వడం జరిగింది. సో దానిలో ప్రతి వ్యక్తి అంటే అర్హులైన వాళ్ళు ఒక్కొక్క స్కీముకు ఒకరు అర్హులు కావచ్చు, అన్ని స్కీములకు ఒకరు అర్హులు కావచ్చు. సో రకరకాలు ఉంటారు, వాళ్ళ యొక్క స్థాయిని బట్టి వాళ్ళ పరిస్థితిని బట్టి ఉన్నటువంటి రేషన్ కార్డు కావచ్చు, ఇంకోటి కావచ్చు ఉంటుంది. సో ఇవాళ సమాచారం మొత్తం కూడా సంపూర్ణంగా సేకరించాల్సిన అవసరం ఉంది. దీనికి ఇంతకుముందు అధికారులు చెప్పిన ప్రకారంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మొదటగా మొన్న కలెక్టర్ కాన్ఫరెన్స్ చెప్పిన ప్రకారంగా రేపు 28న ప్రారంభమై వచ్చే నెల 6వ తారీఖు వరకు కూడా వీటిని, అంటే ఈ 8 రోజుల్లో ఎక్సెప్ట్ 31st ఏర్పడ్డ తెలంగాణ వందలాది మంది అమరవీరుల త్యాగఫలం, వారి ఆశలు ఆకాంక్షలు నెరవేర్చాలని దృక్పథంతో ఎన్నో ఆశలతో ఉన్నారు. మా రాష్ట్రం మా సాధించుకుంటే మా కష్టాలు తీరుతాయి, మా సమస్యలు తీరుతాయి. అన్ని వర్గాల ప్రజలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, మహిళలు, యువకులు, విద్యార్థులు, లోకం చాలామంది ఎన్నో ఆశలతో ఉన్నారు. ఈ ఆశయ సాధన కోసం దాంతోపాటుగా ఒక స్వచ్ఛమైన పరిపాలన, ప్రజాస్వామ్యం పరిడవిల్లాలి, అందరికీ ఫలాలు అందాలి అనేటువంటి ఆలోచనతోటి, దృక్పథంతో ఈనాడు ఈ యొక్క ప్రజాపాలన కార్యక్రమం చేపట్టడం జరిగింది.
మరి ఇందులో గడిచిన ఎన్నికల సందర్భంగా కూడా వివిధ రాజకీయ పార్టీలు వాళ్ళ వాళ్ళ యొక్క ప్రోగ్రామ్స్ ఇవ్వడం జరిగింది. అట్లాగే కాంగ్రెస్ పార్టీ పరంగా కూడా ఈనాడు కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చింది, ప్రభుత్వ పరంగా కూడా ఆరు గ్యారెంటీలు ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల వాళ్ళ యొక్క మనకున్నటువంటి మహాలక్ష్మి పథకం కావచ్చు, రైతు భరోసా కావచ్చు, గృహజ్యోతి కావచ్చు, అట్లాగే ఇందిరమ్మ ఇల్లు, చేయూత, ఈ పథకాలకు సంబంధించి లబ్ధిదారులు అంటే అర్హులైన వాళ్ళు, వాళ్ళ సమాచారం సేకరించాల్సిన అవసరం ఉంది. ఎక్కడ కూడా ఎటువంటి అవకతవకలకు తావివ్వకుండా ఏ లక్ష్యం కోసం, ఏ ఆశయం కోసం ఈ స్కీమ్స్ తీసుకురావడం జరిగిందో, అంటే ఎంత బరువైనా ఎన్ని ఇబ్బందులు ఎదురైనా వీటిని అమలు చేయాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈనాడు ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది. కాబట్టి మొదటగా ఈ సమాచారం సేకరించాలా, దాంతో పాటుగా ఆ ప్రొఫార్మా కూడా ఇవ్వడం జరిగింది. సో దానిలో ప్రతి వ్యక్తి అంటే అర్హులైన వాళ్ళు ఒక్కొక్క స్కీముకు ఒకరు అర్హులు కావచ్చు, అన్ని స్కీములకు ఒకరు అర్హులు కావచ్చు. సో రకరకాలు ఉంటారు, వాళ్ళ యొక్క స్థాయిని బట్టి వాళ్ళ పరిస్థితిని బట్టి ఉన్నటువంటి రేషన్ కార్డు కావచ్చు, ఇంకోటి కావచ్చు ఉంటుంది. సో ఇవాళ సమాచారం మొత్తం కూడా సంపూర్ణంగా సేకరించాల్సిన అవసరం ఉంది. దీనికి ఇంతకుముందు అధికారులు చెప్పిన ప్రకారంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మొదటగా మొన్న కలెక్టర్ కాన్ఫరెన్స్ చెప్పిన దాని ప్రకారంగా రేపు 28న ప్రారంభమై వచ్చే నెల 6వ తారీఖు వరకు కూడా వీటిని అంటే ఈ 8 రోజుల్లో ఎక్సెప్ట్ 31st.
పని దినాలు ఉన్నాయి. 31st and 1st exclude చేసి ఈ కార్యక్రమంలో భాగంగా అర్హులైన అర్జీదారులందరి దగ్గర కూడా మనకి అభయహస్తంలో భాగంగా ఏవైతే 6 గ్యారంటీలు ఉన్నాయో వాటికి సంబంధించిన వర్కింగ్ డేస్ నాడు కలెక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ అభయహస్తంలో ఉన్న గ్యారంటీలు అంటే అది మహాలక్ష్మికి సంబంధించింది కావచ్చు, రైతు భరోసా కావచ్చు, చేయూత కావచ్చు, మనకి గృహ జ్యోతి కావచ్చు, యువ వికాసం కావచ్చు, లేదంటే మనకి ఉన్న 6 గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఒక అప్లికేషన్ ఫామ్ మనకి ఆల్రెడీ స్టేట్ గవర్నమెంట్ నుంచి డీటెయిల్డ్గా ఎక్సర్సైజ్ చేసి నీట్గా డిజైన్ చేయడం జరిగింది. ఆ అప్లికేషన్ ఫామ్ అనేది రేపు ఆనరబుల్ సీఎం గారు ఇనాగ్రేట్ చేసిన తర్వాత అందరూ ఆఫీసర్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది.
ఇందులో భాగంగా ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటి అంటే, మనకి ఆ ఫామ్స్ రిసీవ్ అయిన వెంటనే ఇమీడియట్ గా గ్రామ స్థాయి కావచ్చు, వార్డు స్థాయి కావచ్చు, ఎవరెవరైతే ఉన్నారో అధికారులు వాళ్ళకి ఇచ్చేసి ఇమీడియట్ గా విలేజ్ లో ఎక్స్టెన్సివ్ గా దాన్ని డిస్ట్రిబ్యూట్ చేయించాలి. సో that eligible ఉన్న బెనిఫిషరీస్ కావచ్చు, అర్జీదారులు కావచ్చు, వాళ్ళు ముందే ప్రీఫిల్ చేసుకొని ఆ రోజు 28th నాడు ప్రోగ్రామ్ కి తీసుకురావడానికి ఈజీగా ఉంటుంది. సో ఇప్పుడు కామారెడ్డి జిల్లాని చూసుకున్నట్లయితే 526 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. అదేవిధంగా మూడు మున్సిపాలిటీలు కలుపుకొని మనకి 80 వార్డులు ఉన్నాయి. కామారెడ్డి మున్సిపాలిటీలో 49 వార్డులు, ఎల్లారెడ్డి మున్సిపాలిటీలో 12 వార్డులు, అదేవిధంగా బాన్సువాడ మున్సిపాలిటీలో 19 వార్డులు. ప్రతి ఒక్క గ్రామానికి కూడా మనము షెడ్యూల్ ఆల్రెడీ డిజైన్ చేయడం జరిగింది. షెడ్యూల్ ప్రకారం పొద్దున 8 నుంచి 12 వరకు ఒక షిఫ్ట్, మధ్యాహ్నం 2 నుంచి 6 వరకు ఒక షిఫ్ట్. సో టీమ్ కి సంబంధించి ప్రతి ఒక్క మండలానికి సంబంధించి మనం టీమ్ లీడర్స్, అదే విధంగా టీంలో ఎవరెవరు ఉండాలనేది కూడా ఆల్రెడీ డిజైన్ చేసి కమ్యూనికేట్ చేయడం జరిగింది. సో మనకి చాలా చోట్ల ఎంఆర్ఓస్ కావచ్చు, లేదంటే ఎంపీడీఓస్ కావచ్చు, కొన్ని చోట్ల ఎంపీఓస్ కూడా టీమ్ లీడర్స్ గా ఉన్నారు.